హలో ఫ్రెండ్స్, ధ్రువరాతి మరి హిందువులను బీజేపీకి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో మరి సరిగ్గా తెలివి లేని హిందువులు దానికి దూరంగా వెళ్ళిపోతున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ ఎలాంటి విషయం కక్కుతున్నాడు అనేది మరి అంత చూడాలి. ప్రతిదానికి మనం కౌంటర్ ఇస్తాము. సో ఇది అందరికి చేర్చాలి ఫ్రెండ్స్ మనము. సో అట్లాగే మీరందరూ కూడా ఈ ధ్రువరాతి లాంటి వీడియోస్ మనకు బీజేపీ ఫేవర్లో కానీ సత్యం ఫేవర్లో, హిందూయిజం ఫేవర్లో తయారు చేయాలి. ఈయన విపరీతంగా యానిమేషన్ వాడతాడు, మనం కూడా అలాంటి యానిమేషన్ వాడి ఆ స్థాయికి ఎదగాలి. సో ఎంతసేపు సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాంటివి అట్లా సెటిల్ అవ్వద్దు. సరే కౌంటర్ వీడియో చూడండి, ఇప్పుడు ఏమంటాడో చూడండి. ఒక్కొక్క దాన్ని కరెక్ట్గా పర్ఫెక్ట్ కౌంటర్ ఇస్తాను, లేదా మీరు మళ్ళీ కామెంట్లు రాసి చెప్పాలి. నాది నచ్చితే చెప్పండి, నచ్చకపోతే అది కూడా చెప్పండి ఓపెన్గా. రైట్,
ये हुआ कि राम जनता के लिए काम नहीं कर पाए, उन्होंने तो राम राज्य
ఇది టక్కున వెనక్కి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ తీసుకో. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి వస్తుంది చూడండి.
लेकिन पूरी दुनिया में आपने ऐसा कोई फकीर देखा है जो एक लाख चालीस हजार का चश्मा लगाता, खुद घूमते हैं बारह करोड़ की मर्सिडीज, मतलब भिक्षा मांगकर यहाँ पर फॉरेन टूर भी करती है और
ఓకే ఫ్రెండ్స్, అయితే నేను ఫకీర్ అని అన్న మాటను తీసుకున్నాడు. సో ఫకీర్ అంటే అక్కడిక్కడ అడుకుంటాడు, ఆయనకంటూ ఏమీ సొంత ఆస్తి లేదు, ఉండదు అనమాట ఫకీర్. సో ఈయనకు కూడా మోడీకి ఒక ఇల్లు, భూమి అలాంటివి లేవు మరి ఈయనకు. అందుకే ఆయన ఆ ఫీలింగ్ చేస్తాడు. ఎందుకంటే మరి అదే ప్రధానమంత్రి పదవి ఉన్నవాళ్ళు ఏ రేంజ్లో సంపాదించుకోగలరో మీకు తెలుసు. అయితే లక్ష నలభై వేల చష్మా పెట్టుకున్నాడు అంటాడు ఆయన. లక్ష నలభై వేల చష్మా ఉందా లేదా అనేది ఎక్కడ ప్రూవ్ లేదు, గూగుల్లో కూడా వెతికా నేను. సరే అది లక్ష ఉన్నదా, యాభై వేలు ఉన్నదా, ఎంత అనేది అప్రస్తుతం. ఎందుకంటే ఆయన ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నాడు, ప్రపంచ దేశాలన్నీ తిరగాలి. సో అట్లాంటిది పేదరికంగా షర్ట్ లేకుండా మహాత్మా గాంధీ లేక వెళ్ళడానికి కాదు ఆయన ప్రధానమంత్రి అంటే ఇక్కడ మన రేంజ్ కనబడాలి. భారతీయులు అంటే ఇప్పుడు ఆయన దేశంలో ప్రపంచంలో అందరి పెద్ద పెద్ద ప్రధానమంత్రులు కలుస్తూ ఉంటాడు. సో చీప్ క్వాలిటీ పెట్టడానికి ఇండియా చీప్ దేశం అని అనుకోవడానికే అనే సూట్ పది లక్షలు చేస్తా అంటారు. పది లక్షలది వేస్తే ఏంటిని, దీనివల్ల ఎంత నష్టం అవుతుంది. తర్వాత ఈ సూటును కూడా అతను వేలం పెట్టి అమ్మగలుగుతారు. ప్రధానమంత్రి వేసుకున్న సూట్ అంటే వాటికి హై రేట్ వచ్చేస్తుంది. అయితే ప్రధానమంత్రి ఏ స్థాయిలో ఉండాలి, ఎలా ఉండాలి, అలా ఉండాలి. కానీ ఈయన మన ఎగ్జాంపులే చెప్తాడు, మన రాముడినే లేకపోతే మన బుద్ధుడు చెప్తే బుద్ధుడు ఎలా ఉన్నాడు అలా బుద్ధుడు లాగా ఉండడానికి ఆయన సన్యాసి కాదు. ఇప్పుడు ఆయన దేశ ప్రధాని. సో ఎలా ఉండాలో అలా ఉంటున్నాడు. సో ఆయన దగ్గర అవినీతి అక్రమాలు దొరకట్లేదు కాబట్టి ఏం దొరుకుతుంది అని బాగా ఆలోచించి వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా పర్సనల్గా విమర్శిస్తున్నారు. ఆయనతో ఎక్కడైనా అమ్మాయిలతో తిరిగితే అక్కడ ఆస్తి అంతా దారబోస్తున్నాడు అనడానికి వస్తుండే. సో అందుకని ఫ్రెండ్స్, హిందువులు ముఖ్యంగా మీరు తెలుసుకోకపోతే మీరు ఒక మహాప్రళయంలో చిక్కుకుపోతారు, చిత్రహింస చేయబడి చంపబడతారు. సో వినండి ఇంకేం చేస్తాడు ఆయన.
कैमरा भी खरीद लिया, डिजिटल कैमरा के रिलीज होने से पहले। और नरेंद्र मोदी अपने आप को गरीब ही नहीं, बहुत गरीब परिवार का बताते हैं। मित्रों, मैं बचपन में रेल के डिब्बे में चाय बेचता था। वाह, क्या फकीरी है।
సో నరేంద్ర మోడీ తనను తానుగా చాలా పేదవాడిగా చూపించుకుంటాడు. ఆయన ఏమంటున్నాడు, నేను చిన్నప్పుడు ట్రైన్లో ఛాయ్లు అమ్మేవాడిని అని చెప్పాడు. అది వాస్తవమే కదా? కాదు, అలా చెప్పకూడదు. ఈయన నరేంద్ర మోడీ ఛాయ్ అమ్మేవాడి కొడుకు అని చెప్తున్నాడు. అయితే కొడుకులకు పని చేయించారా చిన్నప్పటి నుంచి? తండ్రి రైతు అయితే చిన్నప్పటి నుంచే వ్యవసాయ పనులు చేపిస్తారు. ఎవరైనా ఎక్కడైనా మీరు గమనించండి. అట్లాగే మార్వాడి తీసుకోండి, లేకపోతే వైశ్యులు తీసుకోండి, వాళ్ళ వాళ్ళ తమ దుకాణంలో చిన్నప్పటి నుంచి పిల్లలకి ఆయా వాటిలో ట్రైనింగ్ ఇస్తారు. సో అది న్యాచురలే. సో ఈ పేదరికము అని పెట్టి మళ్ళా ఆయన డిక్టేటర్గా ఎదుగుతున్నాడు అంటారు. డిక్టేటర్లు అని రకరకాల ప్రపంచ దేశంలో డిక్టేటర్లు అందరినీ పోల్చి చూపిస్తారు. నిజానికి ఈయన అట్లాంటి డిక్టేటర్ అయితే నీలాంటి వాళ్ళని, అంటే ధ్రువత్రాలు లాంటి వాళ్ళ నాలుక కోసిన కాదు కదా, అసలు బాడీ ఎక్కడ ఉందో కూడా తెలియనివాడు. ఎవరు డిక్టేటర్ కరెక్ట్ అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాళ్ళని తీసుకోండి. చైనా డిక్టేటర్, డిక్టేటర్ ఆయనను విమర్శించిన వాళ్ళు ఎక్కడ బతకరు వాళ్ళు. పుతిన్ ఒక డిక్టేటర్, పుతిన్ విమర్శించే వాళ్ళు, వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళను ప్రపంచంలో ఏ మూలకున చంపేసి వస్తారు. కానీ మోడీ అలా చేస్తున్నాడు, అలా చేస్తున్న నువ్వు ఎలా బతుకుంటావు? ఇంకా చూడండి.
तो भगवान है हमारे, हम उनकी पूजा करते हैं। सच तो ये है दोस्तों कि ये लोग हमारे हिंदू धर्म को ही तोड़ने मरोड़ने लग गए अपने नफरत से।
సో అవును, ఆయన నాకు దేవుడు అన్నది ఒకటి చూపెట్టాడు. ఆయనకు మేము పూజ చేస్తాం అంటే ఏంటి? ఆ దేవుడు అంటే అతిథిని కూడా అతిథి దేవో భవ అంటారు హిందువుల్లో. ఎవరైనా సహాయం చేసిన వాడిని అబ్బా దేవుడు ఆయన నాకు టైంకు పది పదివేలు ఇచ్చాడు అంటాడు. టైంకి అన్న పెడితే అమ్మ నాకు దేవత అన్న పెట్టింది అనే హిందూ మనస్తత్వం అలా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళ దేవుళ్ళతో పోలుస్తాం. అలాంటప్పుడు నరేంద్ర మోడీ గత పదేళ్ళ నుంచి ఒక బాంబు, ముఖ్యంగా మరి అంతకు ముందున్న ఎన్డీఏ ప్రభుత్వం, అంతకుముందు ఉన్నటువంటి యూపీఏ సారీ యూపీఏ ప్రభుత్వం మరి ఎన్ని బాంబులు పేలాయి మనం చూసాము. ప్రతి షాపులో ఆ చెకింగ్ సిస్టమ్ పెట్టేవాళ్ళు. మరి ఇప్పుడు పదేళ్ల నుంచి ఎలా పేల్చట్లేదు? ఆ ఉగ్రవాదుల మూలాలను ఎట్లా రా చేత ఎలా లేకుండా చేసేస్తున్నారు? అసలు ఎంత ధైర్యం కావాలి, ఎంతో ఆలోచన కావాలి, ఎంత దేశం మీద ప్రేమ కావాలి, ఎంత ఉంటే తప్ప ఇవి చేయగలుగుతారు మనిషి. చిన్నప్పటి నుంచి ఆయన మొత్తం దేశం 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 కోసం అంకితం అయిపోయాడు. ఏమేమి పనులు చేస్తాడు చెప్తే మీరు స్టడీ చేస్తే తెలుస్తుంది. ఆయన సినిమా చూడండి, మీరు నరేంద్ర మోడీని వ్యతిరేకించే వాళ్ళు కూడా దయచేసి చూడండి, సత్యం తెలుసుకోండి. అసత్యంలో అజ్ఞానంలో చీకట్లో బతకూడదు మనం. ఎందుకంటే జ్ఞానం అనేది ఆనందం వెలుగునిస్తుంది. చిమ్మ చీకట్లో ఉన్నప్పుడు మనకు పక్కనే గొయ్యి ఉన్న విషయం తెలియదు. ఆ గొయ్యిలో పడి చచ్చిపోతాం, అప్పుడు మనకు తెలుస్తుంది అయ్యో గొయ్యిలో పడ్డాం కానీ చచ్చి ముందు. సో అలాంటి పరిస్థితి మనం రాకూడదంటే మనకు సత్యం తెలుసుకోవాలి. ఒకసారి చూడండి. ఇంకా ఇంకా ఏమంటాడు ఈయన?
एजेंडा को फैलाने।
హేట్ఫుల్, అసహ్యాన్ని పెంచుతుందట.
नमस्कार दोस्तों, मित्रों सुनील यादव एक बीजेपी वर्कर मंगल वाजपेयी से बात कर रहे थे कानपुर में। मंगल एक लोडर का काम करते हैं, यानी गाड़ियों में सामान चढ़ाने का काम करते हैं। मेरा मंगल
मंगल वाजपेयी है।
సో ఈ మంగళ అనే అతను ఒక సామాన్లు ఎత్తేయడం పనిచేస్తూ ఉంటాడు. ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నాడు. ఇది వెనక్కి ముందుకు వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి సెట్ చేస్తాడు.
घर में नहीं है, हमारे पास सीवर व्यवस्था नहीं है।
उन्होंने बीजेपी एमएलए महेश त्रिवेदी को कई बार कहा,
हमने महेश त्रिवेदी से भी कई बार कहा कि तीस फुट पाइप पड़ना है, अगर पड़ जाए तो हमारे घर की सीवर व्यवस्था बन जाए।
उन्हें कुछ भी नहीं मिला और ना ही उन्हें कुछ मिलने की उम्मीद है।
क्या तपस्या की मूर्ति है कि कुछ नहीं मिला,
సో ఏమి దొరకదని మరి ఈ వ్యక్తి నిజంగా బీజేపీ వాడా లేకపోతే వీళ్ళు క్రియేట్ చేసిందో తెలియదు మనకు. సో ఈయనకు ఎలాంటి సౌకర్యాలు అందట్లేదు. ఏదో పైపు వేయాలంటే ఆ పైపుకు వీళ్ళు బీజేపీ ఎమ్మెల్యే చెప్తే కూడా చేయలేదంట. అయినా సరే నాకు బీజేపీకే ఓటేస్తాను, ఎందుకంటే ఆ బీజేపీ అంటే నాకు అభిమానం అంటున్నారు. అంటే వీళ్ళు అంధభక్తులు అని వీళ్ళను చెప్తారనమాట. నిజానికి చాలామంది బీజేపీలో నిజంగా చేయకుండా బీజేపీకి వేయడానికి కారణం ఏంటంటే వాళ్ళను ప్రాణాలతో ఉంచే శక్తి ఒక బీజేపీకి మాత్రమే ఉంటుంది. లేకపోతే ప్రాణాలను కానీ వాళ్ళు ప్రాణంగా ప్రేమిస్తున్నాడు వాళ్ళ భార్య పిల్లల్ని కూడా చిత్రవద చేసి చంపబడతారన్న ఈ జిహాదీల చేతుల్లో కాకూడదని వీళ్ళు ఇక్కడ ఉంటారు. కానీ పని చేయరా అంటే అసలు బీజేపీ ఉన్న స్టేట్లలో ఎలాంటి అభివృద్ధి ఉందో చూడండి. అభివృద్ధికి మరో రూపమే బీజేపీ. ఎప్పుడు బీజేపీ అభివృద్ధిను అడ్డుకోదు. ప్లస్ నీతి న్యాయం ధర్మం ఉంటుంది. ఆ నాయకులను కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఒక బీజేపీ నాయకుడితో మీరు తిరగండి, ఒక ఆర్ఎస్ఎస్తో అతనితో తిరగండి, మీకు సత్యం తెలుస్తుంది. అంతేకాని ఎక్కడో వీడియోలు చెప్పింది కాదు. అట్లాగే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే వాళ్ళ యొక్క ఫ్యాక్ట్, వాళ్ళ మనస్తత్వం అనేది మీకు తెలుస్తుంది. సో ఇక్కడ బ్లేమ్ చేయడానికి ఎన్నో రకాలు ట్రై చేస్తూ ఉంటారు వీళ్ళు, ఎక్కడెక్కడో పట్టుకొని వస్తాడు. సో ఇప్పుడు చూద్దాం ఇంకా
लेकिन उसके बावजूद कोई शिकायत नहीं है और ना कोई उम्मीद है मिलने की।
ఈ ఛానల్ ఏంటో కూడా తెలియదు మనకు.
लेकिन फिर भी वो खुद को भाजपा का भक्त कहते हैं।
लेकिन ये तो कहा जाता है ना कि भूखे पेट ना हो भजन गोपाला,
इस पर मंगल वाजपेयी जवाब देते हैं कि ऐसा कुछ नहीं, आदमी बालू खाकर भी पेट भर सकता है, मिट्टी खाकर भी पेट भर सकता है।
सब हो जाता है। अगर संत चलेगा, अगर संत चलेगा तो सब हो जाता है। बालू खा के पेट भर जाता है।
उनकी कोई शिकायत नहीं। प्रधानमंत्री मोदी को एक परमात्मा मानते हैं, पूजा।
సో అనేమంటున్నాడు, మట్టి మట్టి తినైనా బతకొచ్చు కానీ మేము బీజేపీకే ఓటేస్తామని చెప్తున్నాడు. సో తిండి లేకపోతే ఎలానే బతుకుతాడు? నిజంగా తిండి లేకపోవడము అనేది ఏంటి, పని దొరుకుతుంది. ఇప్పుడు భారతదేశంలో ఏ పని అంటే ఆ పని చేయొచ్చు మనం. సో ఎవరికి డబ్బులు లేవు అని అంటే ఎవరైతే పనులు చేయకుండా లేజీగా ఉన్న వాళ్ళకే పనులు దొరకపోవడం అనేది జరుగుతుంది. వాళ్ళకి ఒక స్కిల్స్ పెంచుకోరు వాళ్ళు, వాళ్ళకి తెలిసిన ఒక విద్య ఉంటుంది, అది వస్తే చేస్తారు, లేకపోతే అలా ఖాళీగా కూర్చుంటారు. కానీ అది ఆఫ్ఘనిస్తాన్లో ఒక ఆమె కనీసం పండ్ల దుకాణం పెడితే కూడా ఆమె ఐదుగురు పిల్లల్ని బతికించడం కోసం వెళితే ఆమె బండి విరగొట్టి ఆమెను కొట్టి పంపించేశారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే మా ఖురాన్ ప్రకారం మా ఈ ఈ అక్కడ స్ట్రిక్ట్గా అమలు చేస్తారనమాట ఈ ఇస్లాం. సో ఒక ఆడది ఒంటరిగా బయట వెళ్ళకూడదు, సంపాదన కాదు తిరుగుడు కూడా తిరగకూడదు. భర్త చచ్చిపోతున్నా అంటే కూడా తను ఒక్కతి వెళ్ళి మందులు కొనడానికి కూడా వెళ్ళడానికి వీల్లేదు. సో ఈ దేశం కూడా ఇస్లాం దేశం అయిపోతే అలాంటి చట్టాలు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. అలా రాకూడదు అంటే బీజేపీ బలంగా ఉండాలి. బీజేపీ ఎంత బలం ఉంటే దాన్ని అట్లా అడ్డుకుంటుంది. సో బీజేపీ వీక్ అయిపోతే ఇది జిహాద్ రాజ్యం అంటే ఏంటి, ఇస్లాం రాజ్యం అవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. సో మరి మా బ్రెయిన్ వాష్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బీజేపీ వల్లనే వాళ్ళకి ఈ ఉగ్రవాదులను ఎక్కడ దొరికితే అక్కడ చంపేస్తున్నారు. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఇంతకుముందులాగా జైలాల పెట్టి వాళ్లకు దున్నపోతలాగా మేపడం జరగట్లేదు. మరి ఆ ధైర్యమైన పని చేస్తుంది మరి బీజేపీ ప్రభుత్వం కాబట్టి, బీజేపీ కార్యకర్తలన్నా బీజేపీలో పనిచేస్తున్న వాళ్ళన్నా వాళ్ళకి చాలా కోపం కాబట్టి ఒకళ్ళేమో చంపకుండా పోవడం రకరకాల వాళ్ళు చేస్తుంటే వీళ్ళేమో బ్రెయిన్ వాష్ చేస్తుంటారు. అంటే హిందువులలోని వీళ్ళకి వీళ్ళకి చిచ్చు పెట్టి వీళ్ళలో బీజేపీ పైన మోడీ పైన అసహ్యం కలిగేటట్టుగా తయారు చేస్తున్నారు అనమాట. సో ఇది ఒక రకమైన విద్య. సో చూస్తుంటాను ఇంకేం చెప్తాడు.
करते हैं। ऐसा कैसे हो सकता है कि एक पॉलिटिशियन को लेकर लोग इतने अंधे हो गए? अभी इकलौते नहीं है, मैंने पिछले वीडियो में आपको इसके कई और उदाहरण दिए थे।
बीजेपी के टिकट पर तो कुत्ता भी खड़ा हो जाए, हम कह सकते हैं। अगर कुत्ता भी आएगा उसको भी जिताएंगे। तो फिर अंधविश्वास नहीं, भक्त है, अंधविश्वास नहीं है, हम भक्त हैं।
नहीं, महंगाई मेरे हिसाब से कोई ज्यादा नहीं हुई। अपने शान से कहीं अपनी बहन देखो, वो भगवान है हमारे, हम उनकी पूजा करते हैं।
ऐसा हुआ है इमोशनल मैनिपुलेशन और ब्रेन वॉशिंग की वजह से। एक बड़े स्केल पर देश में लोगों का ब्रेन वॉश किया गया।
సో పెద్ద ఎత్తున వీళ్ళకి బ్రెయిన్ వాష్ చేస్తా ఉన్నారు. బ్రెయిన్ వాష్ నువ్వు చేస్తున్నావు, వీళ్ళు ఎలా చేస్తున్నారు? ఒకే బనీన్ ఉన్నది పదేళ్ళ నుంచి అంటున్నాడు ఆయన. పదేళ్ళు అయినా సరే మేము మోడీని ఇష్టపడుతున్నాడు. మోడీ ఏం చేస్తాడు? పూజలు చేస్తాడు, దేవుళ్ళ విగ్రహాలు కట్టియడం అంటే స్థాపించడం కానీ ఇలాంటి ఈ హేతువాదులు కానీ కమ్యూనిస్టులు కానీ వీళ్ళకి ఏమాత్రం నచ్చదు. సో ఎస్పెషల్గా ముస్లింలు చాలా మందికి దీన్ని చాలా అసహించుకుంటూ ఉంటారు. సో వీటిని పొగిడే వాళ్ళు ఉన్నారు, భగవద్గీత చదివే వాళ్ళు, మళ్ళీ ముస్లింలు ఎంతో మంచి మంచి వాళ్ళు ఉన్నారు మళ్ళీ వాళ్ళు, కానీ వాళ్ళది నడవదు. మసీదులో ఎప్పుడైనా గొడవలు వచ్చినా రాజకీయ పార్టీలో కూడా మంచి ముస్లింల యొక్క వాళ్ళకి మైక్ ఇవ్వరు, వాళ్ళ ఆలోచనకు విలువ ఇవ్వరు అనమాట. మరి ఎవరు వస్తారు అంటే ఈ అగ్రెసివ్ అతివాదులే ముందుకు వస్తారు, వాళ్ళు అన్నదే చేస్తారు, వాళ్ళకు అందరూ అడుగు మడుగు వత్తా లేకపోతే వాళ్ళని వేసేస్తారు వాళ్ళు. వాళ్ళు సాటి ముస్లిం కూడా చూడరు వాళ్ళు. సరే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఇంకా ఏం చెప్తున్నారు. సో పెద్ద ఎత్తున బ్రెయిన్ వాష్ చేయడం జరిగింది. సో వీళ్ళను చూడండి, ఏం చేయకపోయినా బీజేపీ అంటే ఏం చేయకపోయినా ఉత్తరప్రదేశ్ చూడు ఏం జరుగుతుంది, ఇంకేంటి గుజరాత్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. సో బీజేపీ పాలిత ప్రాంతాల్లో చూడండి అభివృద్ధి అనేది ఎలా ఉంటుంది అనేది. దేశాన్ని తీసుకోండి మీరు, వాజ్పేయి పీరియడ్లో ఈ గోర్లాండ్ అనేది మొత్తం పెద్ద ఎత్తున హైవే నిర్మించడం జరిగింది. సో బీజేపీ అభివృద్ధికి వ్యతిరేకమా? ఒకసారి అభివృద్ధి అయితే అందరికి పనులు దొరుకుతాయి. లారీ డ్రైవర్ కాదు, మెకానిక్ నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంత పని చేస్తే అంత పనికి దొరుకుతుంది. ప్లస్ ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. ఆడవాళ్ళు బయటకు వెళ్ళొద్దు, పని చేయొద్దు, అలా ఉండదు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ చూడండి, ఈ మహిళ ఎంతమంది చెప్పిన ఎగ్జాంపుల్లో తను ఎలా పిల్లల్ని బతికిస్తుందో అది ఆమె హెడేక్. ప్రపంచ దేశాలు ఏంటి, మహిళలకు సరైన రక్షణ లేదు, మహిళలకు విలువ ఇవ్వట్లేదని ఆ సాయం ఆపేస్తే ఈ మహిళ పని చేయడానికి ఒక పండ్ల దుకాణం పెట్టడానికి కూడా వీలేదు. అలాంటి రోజులు మనకు రాకూడదు అంటే మనకు బీజేపీ ఉండి తీరాల్సిందే. ఇంకా ఈయన ఏం చెప్తాడో చూద్దాం. మరి అంధవిశ్వాసం అంటాడు వీడిని. అంధవిశ్వ ఇట్లాంటి వాళ్ళు పట్టుకున్నారు వీళ్ళు. కొన్ని వేల మందిని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. ఇంటర్వ్యూ చేస్తే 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 ఎవరైతే వీళ్ళకి అనుకూలంగా ఉంటారో అలాంటి మాత్రమే తీసుకుంటాడు వీడు. నిజంగా బీజేపీకి మాకు డెవలప్ అయింది, మాకు బాగుంది అని అలాంటి వీడియోలు వీడు రికార్డ్ చేసుకోడు. ఇంకా చూడండి ఇంకేం చేస్తాడు.
और जो माफिया यहाँ पर ब्रेन वॉश कर रहा है लोगों का, वो चार डिपार्टमेंट का काम करता है। पहला डिपार्टमेंट लोगों में गर्व और अहंकार करता है कि आप महान हो क्योंकि आप हिंदू धर्म में पैदा हुए। दूसरा डिपार्टमेंट आपको एहसास दिलाता है विक्टिमाइजेशन का, सदियों से, हजार सालों से आप यहाँ।
సో ఇందులో నాలుగు అని చెప్పాడు. ఒకటేంటి, కాషాయం బట్టలు కట్టుకొని మరి వీళ్ళు హిందువుల్లో పుట్టడమే మా మహాగర్వులు అని చెప్పేసి వీళ్ళు గర్వపడతా ఉంటారంట. గర్వపడి ఏం చేస్తారనైనా ఇతరులను ఇన్సల్ట్ చేస్తారా, ఇతరులు తక్కువ చూస్తారా? అలా జరగదు. విక్టిమైజేషన్ కార్డు ప్లే చేస్తారంట. విక్టిమైజేషన్ కార్డు ఏంటి, బంగ్లాదేశ్ ఇందులో చంపుతున్నారు, పాకిస్తాన్లో చంపేశారు, ఆఫ్ఘనిస్తాన్లో భయంకరంగా. మరి ఒకప్పుడు ఎవరున్నారు? ఒక వందేళ్ల కింద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, మరి ఏడు వందల ఏళ్ళ కిందట ఏ మతం ఉంది, ఎవరుండేవాళ్ళు, ఇప్పుడు ఎవరు ఉంటున్నారు, ఎందుకు అలా ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి అలా ఎందుకు అయిపోయింది? అక్కడ కనీసం బుద్ధుడి విగ్రహం కూడా మరి ఆ విగ్రహాలను చాలా దారుణంగా ఆ ముక్కలు ముక్కలు చేసి పగలగొట్టారు. మరి ఈ బుద్ధిస్టులకు తెలియదా? ఇప్పుడు ఇండియాలో ఉన్న బుద్ధిస్టులు మళ్ళీ ఎవరి సంఖలో వెళ్తున్నారంటే వాళ్ళ ముస్లింలు, క్రిస్టియన్లు, హేతువాదులు వీళ్ళంతా ఒకే సంఖలో వెళ్తున్నారు, ఒకే పార్టీకి వేస్తున్నారు మళ్ళీ. సో బుద్ధిస్టులు అలా తెలివి ఉండదా? ఉండదు అని క్లియర్గా అర్థమవుతుంది మనకు బుద్ధిస్టులు. సో మరి బుద్ధిస్టులు అనగా బుద్ధుడు అనగానే అరే మనం కూడా మొక్కుతాం హిందువులు, అబ్బా బుద్ధుడు చెప్పిన అష్టాంగ మార్గాలు ఎంత మంచిగా ఉన్నాయి, అహింస ఎంత మంచిది, ఇలా చేస్తూ మన హిందువులు శౌర్యం లేకుండా అయిపోయారు. చాలా ఈజీగా ముస్లిం రాజుల చేతిలో, వాళ్ళు రాజులు అనకూడదు కానీ బందిపోట్ల చేతిలో వీళ్ళు చాలా దారుణంగా దెబ్బతిన్నారు. ఎందుకు రాజు అనకూడదు అంటే రాజు అనేవాడు చెప్పి యుద్ధం చేస్తాడు, పలానా రోజు నీకు వస్తున్న యుద్ధం చేద్దామని చెప్పాలి. కానీ వీడు దొంగలు నపుంసకుల్లాగా వీళ్ళు దొంగ దెబ్బ తీస్తూ మన హిందూ రాజులు అర్ధరాత్రి పూట యుద్ధాలకు వచ్చి ఎంతో మంది సైన్యాన్ని చంపేయడము, మళ్ళీ ఏమాత్రం వాళ్ళు వీళ్ళు లేచే లోపల వాడు పారిపోయేవాడు. గోరి అలాగే చేస్తాడు, చేశాడు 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 పదిహేడు సార్లు. మనం అంటారు ఏ గోరి చూసావా ఎన్నిసార్లు ఓడిపోయినా ఎలా గెలిచాడో, అలా పట్టుదల ఉండాలని చాలా మంది పర్సనల్ డెవలప్మెంట్లో కూడా చెప్తూ ఉంటారు. కానీ గోరి ఒక గజ దొంగలాగా వచ్చి అటాక్ చేస్తాడు. పృథ్వీరాజ్ చౌహాన్లో ఉన్న అతి మంచితనం వల్ల హిందువులు దెబ్బతినిపోయారు. ఏంటంటే దొరికిన చేతికి దొరికిన శత్రువుని కూడా చంపకుండా వదలకుండా వదిలేస్తే వాడు ఇంకా బలంగా ఇంకా బలంగా అట్లా ఎన్నిసార్లు దొరికాడు, దొరికిన సార్లు వదిలేపోవడం అనేది మన గురువులు చెప్పి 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 మన బ్రెయిన్ ఖరాబ్ చేశారు. చంపగలనట్టు శత్రువు చేతులు చిక్కిన చంపకూడదు, వాడిని వాడిని క్షమించి వదిలేయాలంటే క్షమించి వదిలేస్తే వాడేం చేస్తాడు?
ఇంకా తెలివిగా పెరిగి ఇంకా జాగ్రత్తగా దొరకకుండా ఉంటాడు. ఈసారి ఇంకా దొంగ దెబ్బలు తీసి వాడు గెలుస్తాడు. అలా జరిగింది. వాళ్ళ మామ సపోర్ట్ తీసుకొని చేశాడు. సో మరి జయచంద్ర చంద్ర అనే మామ అది సపోర్ట్ తోటి గెలిచి తర్వాత సిరిసగం రాజ్యం ఇస్తా అని చెప్పాడు. ఆ జయచంద్ర తలకాయ నరికి చంపేశాడు. సో వీళ్ళ పనే ఇది, ఇలాగే ఉంటారు. ఒకసారి చూడండి ఇంకా వీడు ఏం చెప్తాడు.
विक्टिम बनकर रह गया। तीसरा डिपार्टमेंट आपके अंदर डर भरता है कि आपको खतरा है उन लोगों से। और चौथा डिपार्टमेंट यहाँ नरेंद्र मोदी को मसीहा बनाता है।
సో మూడవది ఏంటి, మనకు భయాన్ని పెంచుతారు. భయం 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 పెంచుతారు. వాళ్ళు ఏం చేస్తారు, ఖతరా అహే అంటే ప్రమాదం ఉంది, ఎవరు చంపుతారు, ఎక్కడ చంపుతారు, సో మన ఆస్తులు ఎత్తుకుపోతారు, మన పిల్లలు, ఇలా చెప్తామంట. ఓకే ఓకే మరి నిజమే కదా, అదేదో కాదని చెప్పు పోని. ఎందుకు కాదు, ఈ రాష్ట్రాలలో వాళ్ళు డామినేటెడ్, ఆ మతం వాళ్ళు డామినేటెడ్గా ఉన్నప్పుడు ఎలా జరుగుతుంది, హిందువులు ఎలా బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారో అలాంటి తీసుకురండి. అలాగే ఆ మైనారిటీ వర్గం వాళ్ళు, ఆ పర్టికులర్ మతం వాళ్ళు తక్కువ ఉన్న చోట హిందువులు ఎక్కడైనా డామినేట్ చేస్తున్నారా, బాధ పెడుతున్నారా? అయితే నరేంద్ర మోడీ ఒకడే మనకు సొల్యూషన్, ఆయన ఒకడే, బీజేపీ ఒకటే మనకు రక్షణ ఉంటుంది సో అని బ్రెయిన్ వాష్ అవుతుంది. సో మోడీ గెలిచేసరికి ఈసారి మూడోసారి వాళ్ళకు ఎక్కడ ఎన్ని రకాల ప్రయత్నం చేసినా మొత్తం మీద బీజేపీ అధికారంలో వచ్చేసరికి వాళ్ళు భరించలేకపోతున్నారు. అవును కదా, నిజమే కదా, సత్యమే చెప్పారు కదా, చెప్తున్నారు కదా మరి. ఇంకా చూద్దాం చూడండి ఫ్రెండ్స్.
सिर्फ नरेंद्र मोदी ही आपको बचा सकते हैं। पहले तीन डिपार्टमेंट की मैं तीन अलग अलग वीडियोस में ऑलरेडी बात कर चुका हूँ। अब वक्त है इस चौथे डिपार्टमेंट को एक्सपोज करने का। नरेंद्र मोदी की कल्ट ऑफ पर्सनालिटी, कैसे इनके इतने सारे फेलियर्स के बाद भी लोगों को इमोशनली मैनिपुलेट किया जाता है।
సో అన్ని ఫెయిల్ అయినప్పటికీ మనుషులను లోకంకు వాళ్ళను బ్రెయిన్ వాష్ చేస్తారంట. అన్ని ఫెయిల్ అయిందంట. త్రీ సెవెంటీ ఆర్టికల్ తేవడంలో ఫెయిల్ అయ్యాడా? అయ్యాడు మరి. ఉగ్రవాదం అరికట్టడంలో ఫెయిల్ అయ్యాడా? అవును మరి, అప్పుడు కూడా జరిగినాయి, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి అంటారు. బుద్ధి లేని తెలివి తక్కువ దద్దమ్మలు అనే మాటలు అవి. నిజానికి అప్పట్లో ఎన్ని జరిగేవి ఒక రికార్డ్ చేయండి, గూగుల్లో వెతకండి మీరు. అప్పట్లో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎన్నెన్ని ఘోరాలు జరిగినాయి, ఎక్కడెక్కడ జరిగినాయి, ఎంతో మంది ధైర్యం చేసి బయటకు తీసుకొచ్చారు. అప్పుడు కనీసం మీడియాలో బయట పెట్టలేని పరిస్థితి ఉండే. మరి ఇప్పుడైనా జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా బాంబు పేలుళ్ళు ఎక్కడ ఉన్నాయి, జమ్మూ కాశ్మీర్లో అక్కడక్కడ. మొన్న ఆయనకు తక్కువ వచ్చేసరికి ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి మళ్ళీ మొదలైంది. సో అంతకుముందు పదేళ్ల నుంచి త్రీ సెవెంటీ ఆర్టికల్ తర్వాత ఎంత కంట్రోల్ అయింది, ఎంత జాగ్రత్తగా ఎంత మైండ్ సెట్ చేసి చేశాడు. మన హిందువులు కూడా అంటారు వక్ఫ్ బోర్డును అప్పుడు ఏం చేశాడు, పదేళ్ళ నుంచి ఏం పీకాడని. కానీ చేయాల్సింది. కానీ ఈయన త్రీ సెవెంటీ ఆర్టికల్కి చాలా బ్రెయిన్ వాడాల్సి వచ్చింది. అక్కడ గొడవ కావద్దు, లోలి కావచ్చు, మరి ప్రపంచ దేశాలు ఎట్లా రియాక్ట్ అవుతుంది, పాకిస్తాన్ అంటే ఎన్నో రకాలు ఆలోచిస్తూ దాంట్లో ఉండిపోయారు. అట్లాంటివి కొన్ని కొన్ని చేసుకుంటూ వచ్చారు. సిఏఏ ఒకటి చేశారు. ఇంకేంటి రోడ్లు అంటావా, రోడ్లు అద్భుతంగా ఎక్స్ప్రెస్ వేస్, అసలు ఇది భారతదేశమా అమెరికానా అన్నట్టుగా తయారు చేశారు. మరి వాజ్పేయి పీరియడ్లోనే కదా ఔటర్ రింగ్ రోడ్ తయారైంది మనకి. బిల్ క్లింటన్ ఇక్కడికి వచ్చారు హైదరాబాద్కి, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి వీళ్ళంతా దేశభక్తి బాగా ఉన్నవాళ్ళు. సో వీళ్ళకి ఎంతసేపు దేశం అభివృద్ధి చెందాలి అభివృద్ధి చెందాలంటారు, కానీ ఈ అభివృద్ధి వీళ్ళకి ఆటంకం అవుతుంది. సో ఈ ఇస్లామిస్టులో చాలామంది అభివృద్ధిని కోరుకుంటారు, బాగుండాలి దేశం అని. కానీ తెలియకుండా వాళ్ళు అభివృద్ధి వ్యతిరేకమైన వాళ్ళకు ఓటేస్తున్నారు. సో జిహాదీలు ఎవరు ఇప్పుడు? ఆ.